Raithe Raju raithe raju raithe raju.
అన్న నీ పేరు చెప్పనా?
నా పేరు పోషెట్టి, జైనపల్లి మాది. మాకు 3 కిలోమీటర్ల దూరంలో కొండమడుగు సంత ఉంటుంది. ఇక్కడ ప్రతి వారం మేము వారానికి 10 గేదెలు కొట్టుకొచ్చుకుంటాం. వారం వారం గేదెలు అమ్ముతుంటాం. ఒక్కొక్క గేదె 10-12 లీటర్ నుంచి పాలు ఇస్తుంది. ఒక్కొక్క గేదె 60 నుంచి మొదలు పెడితే 1,20,000 దాకా ఉంటాయి. పాలు కూడా 10 లీటర్ 12 లీటర్లు ఇస్తాయి, 2 పూటలు కలిసి.
ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
మేము అక్కడ ఆంధ్ర నుంచి తీసుకొస్తాం, ఆంధ్ర నుంచి తెస్తాం.
ఎటు ఏ బ్రీడ్ తీసుకొస్తావన్నా?
మేము ముర్రా జాతి, క్రాసు, దూలే టైపు బీడు తీసుకొస్తాం. ఫస్ట్ ఈతాయి, రెండో ఈతాయి, మూడో ఈతాయి తీసుకొని వస్తాం.
ఎక్కువ సూడి బర్రెలు వస్తాయా?
సూడి బర్రెలు కూడా వస్తాయి.
సూడి బర్రెలు. సూడి ఏ రేట్ నుంచి ఉంటుంది?
సూడు బర్రెలు అంటే 3-4 నెలల సూడు బర్రెలు ఏమో 40 నుంచి 50-60 దాకా గేదెను బట్టి రేటు ఉంటుంది.
ఓకే,
మన ఈ పచ్చి ఈ వారం 10 రోజులలో అయినటి అంటేనేమో 60 నుంచి 1,20,000 దాకా కూడా ఉంటాయి.
1,00,000 దాకా.
ఏ బీడు కావాలంటే ఆ బీడు దొరుకుతాయి మా దగ్గర.
ఏ బ్రీడ్ అయితే? అంటే ఆవులు కూడానా?
ఆవులు కూడా దొరుకుతాయి, హెచ్ఎఫ్ దొరుకుతాయి, క్రాసు దొరుకుతాయి ఆవులు.
వారానికి ఎన్ని అమ్ముతా ఉంటావు?
వారానికి 10 బర్రెలు అమ్ముతాం.
వారానికి 10 బర్రెలు.
వారానికి 10 అమ్ముతాం.
ఎక్కడెక్కడ రైతులు వస్తూ ఉంటారు?
ఇక్కడ హైదరాబాద్ నుంచి వస్తారు, ఇక్కడ సిద్దిపేట నుంచి వస్తారు, రాజాపేట నుంచి వస్తారు, జనగాం నుంచి వస్తారు, నల్గొండ నుంచి వస్తారు, చౌటుప్పల్ నుంచి వస్తారు, ఈ మండలం నుంచి వస్తుంటారు.
ఓకే. అంటే ఇప్పుడు 10 లీటర్ల బర్రె ఎంత రేట్లో ఉండిద్ది మీ దాంట్లో?
10 లీటర్లు బర్రెలే ఒక 90,000 నుంచి 1,20,000 దాకా ఉంటుంది. 10 లీటర్లు ఇస్తే 10 లీటర్లు చెప్తాం, లీటర్ ఎక్కువ తక్కువ ఇచ్చింది అనుకో ఉంచుకుంటారు, లేదు కాదనుకుంటే మేము బర్రెని కూడా వాపస్ తీసుకుంటాం.
వాపస్ ఇస్తావు.
వాపస్ అది తెచ్చుకుంటాం.
ఎన్ని రోజులు వాపస్ ఇస్తావు?
వారం రోజులు చూసుకుంటాం, వారం 10 రోజులు చూడమంటాము. వారం 10 రోజులలో పాలు తక్కువ ఇచ్చింది అనుకో దాన్ని వెంటనే తీసుకొని మళ్ళీ వేరే గేదెని ఇస్తాం.
అంటే ఈ మంగళవారం కొండమడుగు, మళ్ళీ మంగళవారం వరకా
మళ్ళీ మంగళవారం వరకు కూడా చూసుకొని వేరే బర్రెని ఇస్తాం. అది తీసుకొని పాలు ఇవ్వకపోతే గ్యారంటీ ఉంటుంది మా దగ్గర.
పాలు ఇవ్వకపోతే గ్యారెంటీ ఉండిద్ది.
గ్యారంటీ ఉంటుంది, గ్యారంటీ నమ్మకంతోనే ఇస్తాం, నమ్మకంతోనే మా దగ్గరికి వస్తారు. అట్లా.
ఇప్పుడు అమ్మినావు కదా రైతుకి?
అవు 1,25,000 అమ్మిన, 10 లీటర్లు చెప్పిన ఆయనకు, దానికి సగం 50,000 కట్టిండు.
ఓకే,
వారం రోజులు వండుకుంటాడు, వండుకొని పాలు 10 లీటర్లు ఇచ్చిందేమో ఉంచుకుంటాడు, లేకపోతే మళ్ళీ తీసుకొచ్చి ఇంకోటి బర్రెని గేదెను వేరే మార్చుకుంటాడు.
ఇస్తా ఉంటావు.
ఇస్తాం, నమ్మకం ఉన్న వాళ్ళకు మనకు ఎప్పుడు వచ్చిన వాళ్ళకు ఇస్తాం, నమ్మకంగా ఇస్తాం.
అచ్చా, ఎప్పుడు వచ్చే వాళ్ళకి
నా పేరు సురేష్, తంతరపల్లి సురేష్, నా జైనపల్లి. నేను కొండమడుగు సంతలో వ్యాపారం చేస్తాను. ఈ గేదెలు 10 గేదెలు కొట్టుకొచ్చా. గేదెలు అన్ని పోయినాయి. ఈ గేదె మాత్రము 1,25,000, 1,22,000 గేదెకి అమ్మేసిన, పెద్దగూడెం అమ్మేసిన.
పచ్చిబర్లేనా?
పచ్చి బర్రెలు చేస్తామన్నా కాకుండా సుడి ఉంటాయి, పచ్చి బర్రెలు ఉంటాయి.
ఏ రేట్ నుంచి ఏ రేటు వరకు ఉంటాయి?
నా దాని మినిమం 1,00,000 నుంచి 1,30,000 దాకా ఉంటాయి.
అంటే 10 లీటర్లు పాలు ఇచ్చే
మినిమం 10 లీటర్ గ్యారంటీ దేనికైనా.
మీ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత
టైంకు తీసుకెళ్ళాక ఏమైనా ప్రాబ్లం వచ్చినా వారం 10 రోజుల దాకా మా పూచి, 10 రోజుల తర్వాత మేము పట్టుకోం. 10 రోజుల లోపు ఏమైనా ఉంటే ప్రాబ్లం ఉంటే చెప్తే బర్రెని ఎక్స్చేంజ్ చేస్తాం. డబ్బులు మాత్రం మేము బర్రెని మాత్రం ఎక్స్చేంజ్ చేస్తాం. ఆ బర్రెని కావాలంటే దొరికాడ పాలు పిండుకొని ఇంకో బర్రె వేసుకొని పోయి దాన్ని పంపించవచ్చు.
ఇప్పుడు అంటే ఈ మంగళవారం కొండమడుగు, మళ్ళీ మంగళవారం వరకా?
మళ్ళీ మంగళవారం వరకు నీకు మధ్యలో సండే వరకు తెలుస్తుంది తేడా, పాలలో ఏమైనా తేడా తెలిస్తే సండే వరకు నా దొడ్డు మన షెడ్ ఉంటుంది. షెడ్ కాడికి వచ్చి ఇంకో గేదె పాలు చూసుకొని దాని రేట్ దానికి, దీని రేట్ దీనికి. చిన్న చూస్తే చిన్న రేట్ ఉంటుంది, పెద్ద చూస్తే పెద్ద రేట్ ఉంటుంది, దాన్ని బట్టే కొనుక్కోవాలి.
నువ్వు చెప్పిన రేటు పాలు ఎన్ని ఇస్తే అన్నీనా?
మనం ఒక హాఫ్ లీటర్ అటు ఇటు తేడా ఉంటే అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. మరీ తక్కువ నేను 10 చెప్తే 6 7 ఇచ్చింది అనుకో మార్చుకోవచ్చు.
ఒక హాఫ్ లీటర్ అటు ఇటు.
హాఫ్ లీటర్ అడ్జస్ట్మెంట్ వాళ్ళే చేసుకుంటారు, రైతులే చేసుకుంటారు. హాఫ్ లీటర్ అటు ఇటు ఉంటే అన్ని ముర్రగాయలే వేస్తాం అన్న, లోకల్ గేదెలు ఏం చేయము, అన్ని ముర్రగాయలే వేస్తాం.
ఓకే, ఎటువంటి బ్రీడ్లు తీసుకొస్తా ఉంటావు? ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
మేము ఆంధ్ర మండపేట
మండపేట. గ్యారెంటీ ఉంటాయా?
గ్యారంటీ ఉంటుంది మాలు. నీకు ఏమైనా సుడి ఇచ్చినా గూదలు రొమ్ములలో ఏమైనా ఫాల్ట్ ఉన్నా బర్రెను ఎక్స్చేంజ్, దాని గురించి ఏం తేడా ఉండదు. సుడి గేదెలు ఇస్తాం అంటే 3 నెలలు 4 నెలలు కట్టకాలు అయితే ఓన్లీ డెలివరీ అయ్యేటివి మాత్రమే ఇస్తాం.
8వ నెల 9వ నెల చూడా
తేము ఒక మా ఓన్లీ 10 డేస్
అంతే. డెలివరీ అయ్యే తీసుకొస్తా ఉంటావు, పచ్చి గేదెలు అమ్ముతావు.
డెలివరీ అయ్యేటివి తెస్తాం. పచ్చి గేదెలు అమ్ముతాం.
ఓకే, ఎన్ని అమ్ముతా ఉంటావు వారానికి?
వారానికి 10 గేదెలు, 10-12 గేదెలు అమ్ముతాం.
నా పేరు అఖిల్, కొండమడుగు సంత, మాది తాజ్పూర్. మూడు గేదెలు వేసుకొచ్చిన, 3 గేదెలు అమ్మినాం.
మీ రైతులా?
లేదు, బేరకాలం.
వేరేగా. ఎంత అమ్మినావు?
ఇది 1,15,000 అన్న. లక్ష
ఎంత చెప్పినావు?
రేటు చెప్తాము, వచ్చి అడుచుకుంటే తక్కువకి ఇచ్చేస్తాం.
ఎన్ని పాలు ఇస్తాయి
డే వచ్చేసి 11-12 ఇస్తుంది అన్న పర్ డే.
పర్ డే? ఇది
అది ఇట్లా అమ్మినాం మనం. అది 10 ఇస్తుంది అన్న.
10 డేస్ వస్తాయి.
10 డేస్ అయితే
ఎంత ఇస్తాయి పాలు?
పాలు అది 10 ఇస్తుంది.
ఎంత చెప్తున్నావు రేటు?
అది లీటర్ 1,00,000 అమ్మినా, 1,00,000కు అమ్మినా.
లక్ష. లక్ష. ఎన్ని అయితే మరి
అది రెండో ఈత బరన్న.
ఎటువంటి బ్రీడ్లు తీసుకొస్తా ఉంటావు?
గ్రేడెడ్ murrah.
ఇది అమ్మినావా?
అది ఇట్లా అమ్మినా, అది ఇట్లా అమ్మినా. ఇది తొలిదానా, ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ లాక్టేషనా?
ఇది 1,00,000కు అమ్మినాం మనం. పాలు ఇవ్వకపోతే మళ్ళా రిటర్న్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఎక్స్చేంజ్ మళ్ళీ వారం రావాలా?
ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
మళ్ళీ వారం రావాలా?
మళ్ళీ వారం వచ్చి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఎక్స్చేంజ్ పైసలు
పైసలు ఇవ్వం, ఎక్స్చేంజ్ ఉంటుంది. మేము ఆంధ్ర కోసు గురజాల అక్కడ ఆంధ్రకి వెళ్ళి వస్తాయి. మాది 1,00,000 పైన అన్న, 1,00,000 పైన, 1,90,000 పైన ఉంటాయి.
90 పైన 10 లీటర్లు ఇచ్చేది.
90 పైన. 10 లీటర్లు ఇచ్చేది 1,00,000 పైన ఉంటుంది. సుడి గేదెను బట్టి ఉంటుంది రేటు, గేదెను బట్టి.
నా పేరు వెంకటేష్ అండి, నాగారం నుంచి వచ్చాను.
పాలకని 65,000 పెట్టి ఆవును కొన్నాను. అది 5 లీటర్ ఇస్తుంది అని చెప్తున్నారు. ఆడికి పోయినాక తెలియాలి.
పేరు శ్రీనివాసరావు, గుంటూరు జిల్లా కోసూరు మండలం. 5 5 పాలు ఇద్దంట, 50,000 కొన్నా.
కొండమడుగు ఉందని ఎట్లా తెలుసు నీకు?
కొండమడుగు అంటే ఇట్లా వీడియోల ద్వారా వస్తుంటాయి వీళ్ళకి. వీడియో ద్వారా చూసి కొండమడుగులో రేటు తక్కువ వస్తే ఇక్కడికి వచ్చాం. అదే మా గుంటూరు జిల్లాలో అయితే 70,000 పెట్టి కొనాలి దీన్ని. కొండమడుగు కాబట్టి 50,000కి ఇచ్చారు. 5 5 10 లీటర్ల పాలు ఇద్దంట. పాలు పిండుతున్నాం. అది గ్యారంటీ ఇచ్చారు.
గ్యారెంటీ ఇచ్చారా? ఎన్ని లీటర్లు?
5 5 10 లీటర్లు ఇచ్చారు రోజు మాకు.
పాలు ఇవ్వకపోతే?
పాలు ఇవ్వకపోతే రిటర్న్ పార్సల్ తెచ్చుకుంటాం అంటున్నారు వాళ్ళు. హెచ్ఐపి అయితే కదా ఆ పాలు అయిద్దని.
రేటు ఉందా?
ఆ రేట్లు అయితే మాకు మళ్ళీ 80 దాకా ఉంటుంది ఈ రేటు. అది ఎక్కడ తక్కువ పడింది రేటు.
ఇక్కడ తక్కువ పడింది. దూడ ఉంది.
దూడ ఉంది మనకి.
ఇంకా తీసుకుంటావా?
ఇంకో గేదెలు చూస్తున్నాం, కుదిరితే జత పైన వేసుకోమాదామని.
ట్రాన్స్పోర్ట్ ఎంత అంటున్నాడు?
ట్రాన్స్పోర్ట్ 9.5 ఇక్కడి నుంచి కోసూరుకి.
ఇదేలారా?
అది
చిట్టి
మామూలు చిట్టి 400 రూపాయలు. మాకు గడ్డి పచ్చగడ్డి ఉంటుంది, దాణాలు ఉంటాయి. వీళ్ళకాడైతే పత్తి పిండి అవి పెడతారు. మేము మిత్ర తవుడు చక్క వేసి పెడతాం మేము. అది
మరి వచ్చేనా? ఇంకా ఏమైనా తీసుకుంటావా?
ఇంకో గేదె కొనుక్కోవాలని తిరుగుతున్నాం. ఇప్పుడు ఒకటి కుదిరింది కాబట్టి దీని పక్కన పాలు తీసి చూసేసాం. ఇంకో దాన్ని చూస్తున్నాం. అది 1,10,000, 1,05,000, 1,20,000 చెబుతున్నారు.
ఎంత చెప్తున్నారు రేట్లు?
అలాంటి గేదెలు మాకల్లి అయితే 1.40, 1.50 చెబుతారు. ఏదో ఒకటి కుదిరిద్ది, ఇంకా చివరికైనా కుదిరిద్దని.
మరి అక్కడ తీసుకోవచ్చా తక్కువ కదా?
ఏడ తక్కువ మాకు.
వీళ్ళు కోసూరు నుంచి తీసుకొస్తామని చెప్తున్నారుగా.
ఇది ఇక్కడ లోకల్ కూడా వస్తున్నాయి వీళ్ళకి. ఆ లోకల్ ఇస్తున్నారు.
లోకల్ బ్రీడ్ కాదు.
అది వీడి కాదు, లోకల్ సరుకు ఇది. ఆ పాలు రేట్లు 60 రూపాయలు మాకల్లి.
అరవయా? డైరీకి వస్తావా?
ఆ డైరీకి పోస్తాం, రెండు పాలు ఉంటుంది dairy, ఆడకి పోతుంటాం.
అందుకని ఇక్కడ నుంచి తీసుకుపోతా ఉంటావు.
అదే ఇది హెచ్ఎఫ్ పీపుల్ ఇట్లా తీసుకెళ్తుంటాం. అది మా కళ్ళు అయితే 80 దాకా ఉంటారు. ఇది ఈ కొడమడ తక్కువ ఉంది. కొడమడ తక్కువ ఉంది రేట్లు,
రైతులు కొనుక్కోవడానికి అనుకూలమైన మార్కెటేనా?
అనుకూలంగా ఉంటుంది ఇది. జగతాపురం, రంగారెడ్డి ఈ కథ రేట్లు పెరిగి ఉంటాయి. కొండమడుగు మటుకు అంత సౌకర్యం ఉంటుంది. బెల్లం రేటు కానీ ఆవుల రేటు కానీ అది తగ్గుతాయి అన్నమాట ఇక్కడ కొండమడుగులో. ఎందుకంటే చుట్టుపక్కల రైతులు తీసుకొచ్చి అమ్ముతున్నారు కొంతమంది ఇక్కడ. ఆ జగతాపురాలు, రంగారెడ్డి అంతా బేరగాళ్ళు బేరగాళ్ళు.
దారిగాళ్ళు ఇక్కడ రైతులా?
ఇక్కడ రైతు కొన్ని కొన్ని వస్తున్నాయి రైతులు. అది అట్లా, అందువల్ల తక్కువ.
రైతులు కాబట్టి తక్కువ.